RAAMTHA RAAMTHA విజ్ఞానం, మన విజ్ఞానం, మన నవ విజ్ఞానం, మానవ విజ్ఞానం, మన నవ్య విజ్ఞానం. విజ్ఞానం అనేది ఒక పద్ధతికి, మతానికి, కొన్ని కట్టుబాట్లకి సంబంధించినది కాదు. ఆధ్యాత్మిక ఆత్మశాస్త్రం. మానవ జాతి ముందు ఉన్నటువంటి ఏకైక మార్గం ఆధ్యాత్మికత. తన గురించి తాను తెలుసుకోకపోవడం, తన గురించి తాను తెలుసుకోవడం, పది మంది గురించి తెలుసుకోవడం మరియు విశ్వం గురించి తెలుసుకోవడం. RAAMTHA ఒక ఆధ్యాత్మిక నాయకుడు మరియు బోధకుడు. జేజెడ్ నైట్ అని కూడా పిలుస్తారు. ఈయన ఒక ప్రత్యేకమైన ఆలోచన పద్ధతిలో మరియు జ్ఞానాన్ని అందించడానికి పేరు పొందారు. మానవుడు దైవంగా మారిన పరమాత్మ స్వరూపుడు RAAMTHA. నిన్నటి తరగతిలో మనము ఎంతవరకు చెప్పుకున్నాము? ఇచ్ఛాశక్తి లేకుండా సృష్టి కార్యం జరగదు. ఇచ్ఛాశక్తి లేకుండా ఉనికి ఉండదు. ఇచ్ఛాశక్తి లేకుండా ప్రకృతి ఉండదు. మనిషి యొక్క ఇచ్ఛాశక్తిని హరించి వేస్తున్నారు. మనుషులను బానిసలుగా తయారు చేస్తున్నారు. ఒక మనిషి ఇంకొక మనిషి యొక్క ఇచ్ఛాశక్తి, సంకల్ప శక్తిని అణిచివేయడమే మహాపాపం. అవునా? కర్మ సిద్ధాంతం అనేది లేనే లేదు. మనిషి ఏ చైతన్య శక్తి స్థాయిలో ఉన్నప్పటికీ తన భావ సంపద, చైతన్య శక్తి స్థాయిలకు అనుగుణంగా కర్మలను ఎంచుకొని తద్వారా పరిణామం చెందుతూ పురోభివృద్ధి చెందుతుండాల్సిందే. అజ్ఞానం గలవారే కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతుంటారు. తమను శాసించేది, నడిపించేది ఎక్కడో ఆకాశంలో ఉందని విశ్వసించేవారే ఈ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. మీలోని దైవ సామ్రాజ్యానికి సమస్తము సాధ్యమే. అసాధ్యం అంటూ ఏది ఉండనే ఉండదు. అంతర్శక్తిని స్పర్శించని వారు అంతర్యానం ద్వారా దానికి గల అపరిమితమైన శక్తి ఎలా తెలుసుకోగలరు? పుట్టుగురుడ్డి వాళ్ళుగా, అజ్ఞానులుగా లేదా ఉన్మాదులుగా, చలనం లేని శవాలుగా జీవించడానికి మీరు ఇక్కడ జన్మ తీసుకోలేదు. సంకల్ప శక్తి, ఇచ్ఛాశక్తి లేకుండా, ఆత్మకు సర్వ స్వతంత్రత లేకుండా జీవిత ప్రవాహానికి చలనం ఉండదు.
విధిరాత, దైవలీల మరి కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నంత కాలము ఆత్మానందం మరి బ్రహ్మానందం అనేవి ఎప్పటికీ మీ అనుభవంలోనికి రావు. కర్మ సిద్ధాంతం అనే పదమే మీ మన ఆత్మశక్తికి గల అపరిమితమైన శక్తి ఏమిటో సంపూర్తిగా తెలుసుకోకుండా కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడకండి. అన్ని తెలిసినప్పుడే మాట్లాడే అర్హత ఉంటుంది కదా. మీలోని దేవుని రాజ్యం మరి దివ్య ధర్మం కోసం వెతకండి. తక్కినవన్నీ వాటంతట అవే వస్తాయి. ఈ మహాకావ్యాన్ని జీసస్ మానవుడిలోని మహిమాన్విత ఆత్మశక్తిని గురించి తెలియజేశాడు. ఆత్మశక్తి పైన ఇంకా సందేహాలు ఉంటున్నాయా? మీ యొక్క ఆత్మశక్తిని స్తోత్రం చేయండి. నా పవిత్రమైన ఆత్మశక్తి నా గతం నుండి నన్ను విముక్తిని చెయ్యి. అపారమైన శక్తి సామర్థ్యాలు గల ఓ ఆత్మశక్తి నాలోని పరిమిత జ్ఞానాన్ని తుడిచివేసి నూతన శక్తిని ప్రవేశపెట్టు. నీకు గల అపారమైన అనూహ్యమైన ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, రమణీయతను నా ఎరుకలోనికి వచ్చేటట్లు చెయ్యి. పరిమితులను, సరిహద్దులను, అజ్ఞానాన్ని చెరిపేసి నాకు స్వేచ్ఛను ప్రసాదించు. నీకు గల మహిమాన్విత శక్తిలో నీ యొక్క వాహనమైన ఈ దేహాన్ని సర్వవేళలా సంరక్షిస్తూ పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని కలుగచేయి. ఈ భూ భౌతిక ప్రపంచంలో పదార్థంతో ముడిపడిన జీవితానుభవాలను ఎదుర్కొనడంలో ధీశక్తిని సర్వస్వతంత్రంగా జీవించేటట్లు చేసే చైతన్య పరిణామం చెందించేందుకు, అవునా, చెందేందుకు శక్తిని ప్రసాదించు. జీవ చైతన్య పరిణామంలో సదా అప్రమత్తంగా నిత్య జాగరూకతతో మెలిగేటట్లు చేసి నన్ను ముందుకు నడిపించు. నాలోని దైవ పదార్థమా, బ్రహ్మ పదార్థమా, నీకివే నా ప్రణామములు. అట్లే అగుగాక. తథాస్తు. ఎంత అందమైనది ఈ స్తోత్రం. మీ అంతర్ప్రపంచాన్ని మీరు స్తోత్రం చేస్తున్నారు. ఎంత అద్భుతమైనది మానవ జన్మ, ఎంత అందమైనది ఈ జీవితం. How beautiful life is. భయాలు, ఫియర్స్, అభద్రతా భావాలు, ఇన్సెక్యూరిటీస్, బాధలు, వర్రీస్, ఇంకా ఇతరత్ర నిరా నిరాశాకర దృక్పథాలను, నెగిటివ్ యాటిట్యూడ్స్ తక్షణమే వదిలిపెట్టి మీలోని దైవ సామ్రాజ్యం, కింగ్డమ్ ఆఫ్ గాడ్ కోసం పరితపించండి. మీలోని దైవశక్తితో అనునాదం చెందేందుకు ప్రయత్నించండి. మీలోని మహాశూన్యంలో తిష్ట వేసేందుకు సిద్ధపడండి. భయాలు, బాధలు అనేవి మనస్సు పైపొరలలో ఉంటాయి. అంతర్ప్రపంచంలో అవి ఉండవు. మీలోని దైవాన్ని విస్మరించింది ఎవరు? దానిని మరుగుపరిచింది ఎవరు? మీరే, నిశ్చయంగా మీరే. మీరు పరిపూర్ణమైన విశ్రాంతిని ఎక్కడ పొందగలరో తెలుసా? మీలోని శూన్యంలో, మహాశూన్యంలో. ఇప్పుడు మీరు ఆకలితో ఉన్నారా? పేదరికంతో ఉన్నారా? బాధపడుతున్నారా? దుఃఖిస్తున్నారా? ఆందోళనతో జీవిస్తున్నారా? ఆతృత, అయోమయం ఆవహిస్తున్నాయా? అనారోగ్యం పీడిస్తోందా? భయాలు వెంటాడుతున్నాయా? అయ్యో, అభద్రతా భావం భయపెడుతోందా? అవి ఎటు ఎటువంటి పరిస్థితులైనా కానీ తక్షణమే, ఈ క్షణమే మీ అంతర్ప్రపంచాన్ని, మీలోని దైవ సామ్రాజ్యాన్ని ఆశ్రయించండి. మీలోని దైవం మిమ్మలను మోసపుచ్చజాలదు. మీలోని దైవం మిమ్మలను తప్పుత్రోవలో నడిపించదు. మీలోని దైవం మీకు వంచన తలపెట్టదు. మీలోని దైవం మిమ్మలను సర్వకాల సర్వ వ్యవస్థలలో, సర్వావస్థలలో సంరక్షిస్తూనే ఉంటుంది. అంతర్యానం మరి ధ్యానం ద్వారా, ఆధ్యాత్మిక శాస్త్ర అభ్యాసం ద్వారా చైతన్య పరిణామం చెందేవారందరూ ఎంతటి ధన్యజీవులు! అపరిమితమైన ఆత్మశక్తిని ప్రకటితం చేసుకోవడానికి, దానిని మరింత వేగవంతంగా కొనసాగించడానికి పూసుకున్న పూనుకున్న మీరందరూ ధన్యజీవులు. మీకు మించిన దైవాలు ఈ విశ్వంలో ఎక్కడా లేరు. మీరే మహిమాన్వితులు. మీ అంతర్ప్రపంచంలోని మహాశూన్యంలో దైవశక్తి అంటే మీ దేవుడు నివసిస్తున్నాడు. మీలోని దేవుడి కార్యాలు సాధించడానికి దేహం అనే వాహనాన్ని మీరు ధరించడం జరిగింది. పునరపి జననం, పునరపి మరణం, మళ్ళీ మళ్ళీ జన్మ పరంపరలను ఎందుకు ఎంచుకుంటున్నారో తెలుసా? మీ అంతరంగంలోని దేవుడు భూమి మీద లక్ష్యాలు, సంకల్పాలు ఎంచుకొని చైతన్య పరిణామం చెందడం కోసం భూమి మీద ఆధ్యాత్మిక చైతన్య పరిణామం చెంది ఉన్నత లోకాలకి ప్రయాణించడం కోసం. అందుకోసం మీరు దరిద్రంలో, దైన్యంలో, సంపద లేకుండా చీకటి బ్రతుకును జీవించాల్సిన అవసరం లేదు. Masters, you really are a divine agent of the void and you are on a mission. మీరు మహాశూన్యం లేదా మహామూల చైతన్యం ఎంచుకున్న ప్రతినిధి. అంతరంగంలోని దైవ సామ్రాజ్యం యొక్క ఆధ్యాత్మిక శక్తిని మరింత విస్తరింపచేయడం కోసం మహాకార్యార్థం జన్మ తీసుకున్న దేవుడు మీరు.
మీరు దేనిని వాంఛిస్తున్నారో దానిని సాధించడం కోసమే ఈ ప్రకృతి, ఈ మహాశూన్యం మీకు ఎల్లవేళలా సహాయ సహకారాలను అందజేస్తుంది అనే దానిని గురించి మనము రేపటి తరగతిలో చదువుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.